భూమి డబ్బుల కోసం అని చెప్పి గగన్ ఆఫీస్కి వస్తుంది. ఇక తను క్యాబిన్లోకి వచ్చేసరికి గగన్ చెర్రీకి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటాడు. గగన్ చైర్లో చెర్రీ టేబుల్ మీద కూర్చొని ఉంటాడు. దాంతో భూమి, ఇదేంటి నువ్వు ఆయన చైర్లో కూర్చున్నావని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటుంది భూమి. ఇకప్పుడు గగన్, నా చైర్లో నేను కూర్చోకుండా ఇంకెవరు కూర్చుంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. మరీ ఇంత మంచితనం పనికి రాదండి అని చెప్పి భూమి చెర్రీతో అంటూ ఉంటే, ముందు నువ్వు రా అంటూ భూమిని ఆ రూమ్లో నుండి బయటకు తీసుకొస్తాడు. నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, నాకు అడ్వాన్స్ కావాలని చెప్పి భూమి డబ్బులు అడుగుతుంది. ఎంత కావాలని చెప్పి చెర్రీ నేను ఇప్పుడే తీసుకొస్తాను అంటూ గగన్ దగ్గర చెక్ రాయించుకుని ఆ చెక్ తీసుకొచ్చి భూమికి ఇస్తాడు. భూమి డబ్బులు డ్రా చేసి ఇక ఆ డబ్బులు తీసుకొచ్చి ట్రావెల్ అతనికి ఇస్తూ ఉంటుంది. వెంటనే నాకు కావాల్సిన డీటెయిల్స్ నాకు ఇవ్వండి, మీరు అడిగిన డబ్బులు ఇచ్చాను కదా అని చెప్పి భూమి డీటెయిల్స్ అడుగుతూ ఉంటే అతను భూమికి లిస్ట్ చూపిస్తాడు. ఆ లిస్ట్లో ఉన్న కృష్ణప్రసాద్ని గుర్తుపట్టి నాకు కావాల్సిన మనిషి ఈయనే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒక్కసారి ఫోన్ చేయండి అని చెప్పి భూమి అనడంతో ట్రావెల్ ఏజెన్సీ అతను తన ఫోన్లో నుండి కృష్ణప్రసాద్కి ఫోన్ ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు. మరి తనకు కావాల్సిన సమాచారాన్ని భూమి కనుక్కుంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.